కార్యకర్తల బలం ఉన్న పార్టీ బీజేపీ పార్టీ అని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. Guntur రూరల్ మండలం లాల్పురంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో గురువారం బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పురంధేశ్వరి పాల్గొని మాట్లాడారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తివేస్తారని దుష్ప్రచారం చేశారని, దీంతో గత ఎన్నికలలో అరవై సీట్లు తగ్గాయని, తరువాత త్రిపుర ఎన్నికలలో బీజేపీ విజయం సాధించిందని గుర్తు చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించిందని, రాష్ట్రంలో బీజేపీకి ముప్పై ఆరు లక్షల మంది సభ్యులు ఉన్నారని చెప్పారు. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వారిని మాత్రమే పార్టీలోకి స్వాగతిస్తామని స్పష్టం చేశారు. కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కుమారస్వామి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఇవాళ Guntur లో కిసాన్ మోర్చా తరఫున సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం చేసుకోవటం జరుగుతుంది. అంటే ఇది ప్రారంభం అంటే తయారీ, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ కార్యాచరణ చేపట్టాలి అనేటువంటి వివిధ అంశాల మీద చర్చించడానికి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ ప్రారంభమైనప్పుడు పార్లమెంట్లో కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉండేవారు. కానీ అంచెలంచెలుగా బలం పుంజుకుంటూ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నెమ్మదిగా తన సంఖ్యని పార్లమెంట్లో కూడా పెంచుకుంటూ ఇవాళ రెండు వందల నలభై సీట్లని సొంతంగా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవటం జరిగింది. అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లని మనం భారతీయ జనతా పార్టీ గెలుచుకోవటం జరిగింది. అయితే ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతిపక్ష కూటమి జాతీయ స్థాయిలో ఇండి కూటమి ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఇతర పార్టీలన్నీ ఒక కూటమిగా ఏర్పడినటువంటి నేపథ్యంలో ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజ్యాంగాన్ని మార్చేస్తుందని, మస్జిద్లు చర్చిలు కూలగొడుతుందని, అది మాత్రమే కాకుండా రిజర్వేషన్లు ఎత్తివేస్తారని, ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి సందర్భంలో ఒకంత మాకు ఒక అరవై అరవై మూడు సీట్లు తగ్గినటువంటి మాట వాస్తవం. అయితే ఇప్పుడు చూసినట్లయితే మొన్న జరిగినటువంటి మణిపూర్లో కూడా ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయో, సాధారణంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో స్థానికంగా ఉన్నటువంటి అంశాల మీద అక్కడ ఎన్నికలు జరుగుతాయి. కానీ దాంట్లో భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మణిపూర్లో స్వీప్ చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను.
ఇవాళ ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ ఒక రకంగా విజయకేతనాన్ని ఎగురవేస్తుంది. దేశంలో ఇరవై రాష్ట్రాల్లో త్రిపుర సారీ త్రిపురలో త్రిపురలో జరిగినటువంటి ఎన్నిక ఇవాళ దేశంలో ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోనో లేదా మిత్రపక్షంగా అధికారంలోనో ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ ఒకసారి తరిచి చూసుకోవాలి. ఇదంతా సాధ్యపడుతున్నది అంటే కింద ఉన్నటువంటి కార్యకర్తలు బాగా కష్టించి పనిచేసినటువంటి సందర్భంలో అనుకున్న ఫలితాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోగలుగుతున్నది. ఆ కార్యకర్తల బలం కనుక చూసినట్లయితే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆన్లైన్ మెంబర్షిప్ మొట్టమొదటిగా మనం ప్రారంభించాం. ప్రారంభించినప్పుడు కార్యకర్తలు క్షేత్రస్థాయిలో బాగా ప్రజల వద్దకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ గురించి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి, దేశానికి ఏ విధంగా సేవ చేయగలదో ప్రజలకి వివరించి చెప్పినటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది సభ్యులు నమోదయ్యారు భారతీయ జనతా పార్టీకి. అంటే అప్పటి వరకు ప్రపంచంలోనే తొమ్మిది కోట్ల సభ్యత్వంతో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా, ఆ పార్టీని అధిగమించి పదకొండు కోట్ల మందిని సభ్యులుగా ఆనాడు చేర్చడం జరిగింది. ఆ తర్వాత మూడు సంవత్సరాలకు ఒక్కసారి ఇంకొక పది శాతం మందిని యాడ్ చేసుకుంటూ ఉంటాం. కనుక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏదైతే ఉన్నదో దానిలో ఎనిమిది కోట్ల డెబ్భై లక్షల మందిని చేర్చడం జరిగింది అదనంగా. సో ఆ పదకొండు కోట్లు ప్లస్ ఈ ఎనిమిది కోట్లు కనుక మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది కోట్ల సభ్యులు ఈనాడు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు కార్యకర్తలు. ఆంధ్ర రాష్ట్రంలో రెండో పద్నాలుగో సంవత్సరంలో దగ్గర దగ్గర ముప్పై సారీ ఇరవై ఐదు లక్షల మందిని ఆనాడు చేర్చడం జరిగింది. ఆ తర్వాత తిరిగి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అదనంగా ఇంకొక ఏడు నుండి ఎనిమిది లక్షల మందిని చేర్చడం జరిగింది. కనుక దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల సభ్యులు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఉన్నారు అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం.